ఎటువైపో నీ పయనం, ఎందాకో నీ గమనం.
ఈరోజే కాలేజీకి మొదటి రోజు. ఈరోజే లేటుగా లేచా. ఛ, అమ్మాయికి లేట్ అయిపోతుంది. మరి అమ్మ వాళ్ళ ఇంటికి పనికి కూడా వెళ్ళాలి.
మమ్మీ తొందరగా జుట్టే రాలేదు, లేట్ అవుతుంది కాలేజీకి, తొందర జుట్టే, నేను వెళ్తాను.
మొదటి రోజు కాలేజీకి వెళ్తున్నావు. అక్కడ అందరూ మంచి వాళ్ళే ఉండరమ్మా. మంచి స్నేహం మాత్రమే చేయి తల్లి.
సరే అమ్మా, మంచి వారితోనే స్నేహం చేస్తా, మంచిగా చదువుకుంటానమ్మా.
అమ్మా నా బంగారు తల్లి, నువ్వు బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలిరా. మీ నాన్న లేకున్నా నేను కష్టపడి నిన్ను చదివిపిస్తున్నాను రా.
సరే అమ్మా. అమ్మా, నేను వెళ్తున్నా కాలేజ్కి, లేట్ అవుతుంది.
అన్నం తినేసి వెళ్ళమ్మా. కొంచెం ఒక ముద్ద తినేసి వెళ్ళు, నీరసం అయిపోతుంది. తినకుండా వెళ్తుందంట.
లేట్ అవుతుందమ్మా.
పర్లేదమ్మా, వెళ్తే మళ్ళీ నీరసంతో కింద పడిపోతావు. తినేసి వెళ్ళు. అమ్మా తల్లి, నీకు నేను, నాకు నువ్వు తప్ప ఎవరూ లేరమ్మా. ఆ ప్రభువే మనకండ. నువ్వు బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలి.
నేను బాగా చదువుకుంటానమ్మా, మంచి పొజిషన్లో ఉంటాను, నిన్ను కూడా బాగా చూసుకుంటాను.
అమ్మా శ్రావణి, ప్రార్థన చేసుకుని వెళ్దురా అమ్మా. పరలోకమందు ఆసీనుడవైన నా పరమ తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు ప్రభువ. అయా తండ్రి, నా బిడ్డ నా దేవా మొదటి రోజు కాలేజీకి వెళ్తున్నప్పుడు నా ప్రభువ, అయా తండ్రి, నీ సన్నిధానంని నా బిడ్డకు తోడుగా ఉంచిన తండ్రి, ఎలాంటి ఆపదలు నా బిడ్డ చుట్టూ చేరకుండా దేవా, సాతాను శోధనలు అంటకుండా తండ్రి, అయా తండ్రి, మంచి స్నేహితులను దయచేయమని అడుగుచున్నాను దేవా.
జ్ఞానం ఎరుగక పాపం విడువక కమ్ముకుందిలే మైకం. ఏదో నాడు వదలని కీడు రాల్చుతుంది నీ జీవం. దుష్టుని వలలో చిక్కిన లోకం త్రోవ తప్పిన వైనం. పరిశుద్ధతనొసగిన క్రీస్తు బాటలో కలదులే నిత్య జీవం.
ఏం పేరు నీ పేరు?
శ్రావణి. మీ పేరు?
నా పేరా రూతు. ఈరోజు వచ్చావా కాలేజ్కి? ఓకే. నువ్వేంటి ఇలా ఉన్నావు? పల్లెటూరు ఆమెలాగా అచ్చం ఇలా వేసుకొచ్చినావు ఏంది డ్రెస్సింగ్ స్టైల్ కూడా? మంచిగా తెలుసా, మేకప్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది తెలుసా. నువ్వు కాలేజ్కి వచ్చినప్పుడు ఇలా పల్లెటూరు ఆమెలాగా రాకూడదు. ఇగో మంచిగా జీన్స్ వేసుకొని మంచిగా స్టైల్గా రెడీ అయితే చాలా బాగుంటావు నువ్వు అసలు.
ఈ ఫోన్ కూడా ఏంటి అసలు ఇంత చిన్న ఫోనా? ఈ రోజుల్లో ఎవరైనా యూజ్ చేస్తున్నారా చెప్పు? కాలేజ్కి వస్తున్నావు కదా, ప్రతి ఒక్కటి కూడా మారాలి. మరి ఇలానే ఉంటా ఇలానే వస్తా అంటే ఎలా సెట్ అవుద్ది చెప్పు? కాలేజ్ కదా, అన్ని చేంజ్ చేసుకోవాలి.
చర్చికి వెళ్తాము, మా అమ్మకు అలాంటివన్నీ ఏమి ఇష్టం ఉండవు.
చర్చికి వెళ్తావా నువ్వు? అయితే ఏంటి, మీ అమ్మకి నచ్చకపోతే ఏంటి? వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు. కానీ నువ్వు కాలేజ్కి వస్తున్నావు కదా, నువ్వు అప్డేట్ అవ్వాలి. ఇలాగే ఉంటా అంటే ఎలా కుదురుతుంది?
ఊహల తోటలో విహరించే ఈ లోకం, తలపులు చెడినవి పాపముకే దాసోహం.
నువ్వు చేంజ్ అవ్వు, అర్థమవుతుందా? రోజు కాలేజ్కి వస్తున్నావు కాబట్టి అందరు ఇలా ఉండరు కాబట్టి నువ్వు కూడా చేంజ్ అవ్వు. హెయిర్ స్టైల్ చేసుకో, మంచిగా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేయి. అలాగే రేపు వచ్చేటప్పుడు ఇదే డిబ్బా ఫోన్ పట్టుకొని రాకు, ఓకేనా?
మెరిసే లోకం ఆకర్షణకే నిలయం.
టచ్ ఫోన్ కొనుక్కొని రా, అర్థమైందా నీకు?
లోకపు స్నేహం ప్రభువుతో వైరం నిరతం.
అయిపోయిందా పని అంతా? కిచెన్లో పని అంతా అయిపోయిందా?
అయిపోయింది అమ్మగారు, అయిపోయింది అమ్మగారు. ఈరోజు మా బిడ్డ మొదటి రోజు కాలేజ్కి వెళ్ళింది.
సరే.
ఏమన్నా కొంచెం జీతంలో డబ్బులు ఇస్తావా అమ్మ?
ఇంకా టైమే కాలే నీకు, అప్పుడే జీతం ఇవ్వాలంటే ఇప్పుడే ఎట్లా ఇవ్వాలమ్మా?
కానీ తను కాలేజ్కి వెళ్ళింది కదా, కొంచెం ఖర్చులు ఉంటాయి కదా, ఎంతో కొంత చూసి ఇవ్వండి అమ్మా.
సరేలే మరి. మరి జీతంలో చూసుకున్నాంలే కానీ అమ్మాయికి కాలేజీలో కట్టు, మంచిగా చదువుకోమను. సరే, ఓకే, జాగ్రత్త.
ఏమైందమ్మా? పడుకున్నావు? లేదు. ఏమైందమ్మా? ఫీవర్ వచ్చిందా? ఏమైందమ్మా? ఫీవర్ వచ్చిందా? ఇలా అయిపోయావు. పని చేయొద్దని చెప్తే నువ్వు పని చేస్తావు. టాబ్లెట్ వేసుకో. ఇలా అయిపోయావు. పనికి వెళ్ళొద్దు, పని చేయొద్దు, ఒకరోజు రెస్ట్ తీసుకోమంటే తీసుకోవు నువ్వు. ఎలా అయిపోయావు చూడు, ఫీవర్ వచ్చి.
రెస్ట్ తీసుకుంటే ఎలా అమ్మా? పనికి వెళ్ళకుంటే ఎలా అమ్మా? నీకు ఎగ్జామ్ ఫీజు ఉన్నాయి, నీకు కాలేజ్ ఫీజు కట్టాలి, నీకు బుక్స్ తీసుకోవాలి, నీకు డ్రెస్సులు తీసుకోవాలంటే పనికి వెళ్ళాలి కదమ్మా. పర్లేదులే అమ్మా, టాబ్లెట్ వేసుకున్నా కదా తగ్గిపోతుందిలే.
అమ్మా నాకు ఈ ఫోన్ వద్దమ్మా, ఫ్రెండ్స్ అందరూ పెద్ద ఫోన్ తీసుకుంటున్నారు, అందరూ పెద్ద ఫోన్ తెచ్చుకుంటున్నారు, నాకు కొని పెద్ద ఫోను.
అడుగు అడుగు, పెద్ద ఫోను కొనివ్వమని అడుగు.
సరే అలాగేనమ్మా, కానీ ఇప్పుడు డబ్బులు లేవు కదా, ఒక 1 మంత్ ఆగమ్మా.
నాకు అదంతా తెలియదమ్మా, నాకు ఇప్పుడే కొనివ్వు.
ఇప్పుడే అంటే ఎలాగమ్మా, కొంచెం టైం ఇవ్వు.
నాకు అదంతా తెలియదు, నాకు ఇప్పుడే కావాలి ఫోను.
సరే అమ్మా. ఆగు. ఇంటి రెంట్ కట్టాలి కదా, ఎలా? అయినా నా బిడ్డ సంతోషం కంటే నాకేది ముఖ్యం కాదు. ఫస్ట్ తన ఫోనే కొనిస్తా. అరే, నీకు ఇష్టమైన ఫోన్ కొనుక్కోరా.
Thank you అమ్మా.
మనిషే మృగమై దేవునికే దూరమై విడిచెను మార్గము, వ్యసనమాయెను పాపము. దుష్టుని వలలో చిక్కిన లోకం త్రోవ తప్పిన వైనం, పరిశుద్ధతను సగిన క్రీస్తు
హాయ్, కొత్త ఫోన్ కొనుక్కున్నాను నేను.
నాశనానికి పోవు మార్గము చాలా విశాలమైనది.
వావ్, కొత్త ఫోన్ కొనుక్కున్నావా? Very good. WhatsApp, Facebook, Instagram download చేసుకో, ఎంజాయ్ చేయొచ్చు, కొత్త కొత్త పరిచయాలు చేసుకోవచ్చు. ఫేస్బుక్లో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు.
నిత్య జీవం. ఎటువైపో
ఏంటమ్మా, రోజు తొందరగా వస్తావుగా, ఈరోజు లేట్ అయిందేంటి?
ఏం లేదమ్మా.
నీ గమనం.
శ్రావణి, ప్రార్థన చేసుకుందాం రా అమ్మా.
ఏ బోమ్మా, నువ్వు చేసుకో ప్రార్థన.
టైంపాస్ కావట్లేదే. అలా ఫేస్బుక్ ఓపెన్ చేశానో లేదో ఎంతమంది ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పెట్టారు. ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదే. సరే, ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుందాం. ఫ్రెండేగా, ఏం కాదులే, మాట్లాడచ్చు.
మాట్లాడు మాట్లాడు, బాగా మాట్లాడు.
శ్రావణి, పొద్దంతా పనిచేసి బాగా తలనొత్తుందమ్మా, ఒక టాబ్లెట్ తీసుకొచ్చివమ్మా.
అబ్బా, మా అమ్మకి ఎప్పుడు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది, ప్రశాంతంగా ఉండనివ్వదు. ఛ!
శిక్షకు ప్రతిగా ప్రభు చేసెను బలియాగం, యేసుని త్యాగం చిందెను
అమ్మా, ఒక టాబ్లెట్ ఇవ్వు తల్లి.
పొందిన గాయం రక్షణ భాగ్యం భువికై. యేసే మార్గము, క్రీస్తే సత్యము, ప్రభువే జీవము, పరముకు నడిపే వాక్యం.
నా బిడ్డ నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, నా మాట వినట్లేదు, ప్రార్థన చేయట్లేదు. ఎందుకు సడన్గా ఇలా చేంజ్ అయిపోయిందో అర్థం కావట్లేదు. ప్రభువా, నా బిడ్డ మారిపోయింది, నన్ను పట్టించుకోవడం లేదు, ప్రార్థన చేయడం లేదు, నీ సన్నిధానానికి దూరం అవుతుంది. నా బిడ్డను మార్చయ్యా, దయచూపు తండ్రి, నా బిడ్డను క్షమించయ్యా. అయ్యా తండ్రి, నీవే నాకు ఆధారం ప్రభువా.
ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండే కదా అని మాట్లాడాను. తను ఇప్పుడు నా ఫొటోస్ తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. 2 lakhs ఇస్తే కానీ వదిలిపెట్టనంటున్నాడు. ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో పెడతానంటున్నాడు. నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వే నాకు సహాయం చేయాలి.
ఏంటి చెయ్యి వదులు, నాకు సంబంధం లేదు అసలు.
ఏదో నాడు వదలని కీడు రాల్చుతుంది నీ.
ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అందరికీ తెలిస్తే నా పరువు పోయింది. ఇక నాకు చావే పరిష్కారం. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నా తల్లి నన్ను ఎంతో కష్టపడి చదివిస్తే నేను నా తల్లినే మోసం చేశాను. ఇక నా జీవితం ఎందుకు? నా ఫ్రెండే నాకు అన్నీ అనుకున్నాను. ఫ్రెండ్ కూడా నన్ను మోసం చేసింది. అందరికీ తెలిస్తే నా పరువు పోయింది.
కుమార్తె, నేను నీకు ఆజ్ఞ ఇచ్చియున్నాను గదా, నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము.
ఇక నాకు చావే పరిష్కారం. ఇంతటి పాపినైన నన్ను మీరు క్షమించారా ప్రభువా?
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
మీకే వందనాలు. నాకు వినిపించిన ఆ స్వరం ఏంటి? ఆ స్వరం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఆ స్వరం విన్నాక నా మనసు చాలా ప్రశాంతంగా అయిపోయింది.
వందనాలు అమ్మా, వందనాలు సిస్టర్.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను టీ పెట్టుకొని వస్తాను.
అక్క, నేనే మీ దగ్గరికి రావాలనుకున్నాను, కానీ మీరే నా దగ్గరికి వచ్చారక్క.
కాలం గడిచిన సమయం ఆగదు నీకై ఏ క్షణం.
నేను మీతో కొంచెం మాట్లాడాలి. అలా పైకి వెళ్దామా అక్క?
గమ్యం తెలియక తిరిగే లోకం నిలువదు నీకై
అక్క, నేను ఒక అబ్బాయి వలన మోసపోయాను. ఇలా చనిపోదామని బాగా ఏడుస్తూ ఉండగా నాకు ఒక స్వరం వినబడింది అక్క. ఆ స్వరం ఎవరిదో అర్థం కావట్లేదు. ఎవరు నాతో మాట్లాడారు?
ఆ దేవుడే నీతోని మాట్లాడారమ్మా. స్నేహం చేయడం తప్పు కాదు, కానీ ఎవరితో స్నేహం చేస్తున్నామన్నది చాలా ప్రాముఖ్యమైనది. మోసగాళ్ళతో స్నేహం చేస్తే మనము మోసగాళ్ళుగా తయారవుతాం. దొంగలతో స్నేహం చేస్తే మనము కూడా దొంగలుగా తయారైపోతాం. వ్యభిచారులతో స్నేహం చేస్తే మనం కూడా వ్యభిచారులుగా మారిపోతాం. కాబట్టి ఎటువంటి వారితో స్నేహం అటువంటి లక్షణాలు మనలోనికి వస్తాయి. కాబట్టి స్నేహం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు పరీక్షించుకొని వాళ్ళు వాక్యానికి దేవునికి లోబడే వాళ్ళేనా అని చెక్ చేసుకోవాలి. లోకంతో స్నేహము దేవునితో వైరమని తెలుసు కూడా లోకంతో స్నేహం చేసి పాపములో పడిపోయి ఆ పాపము చివరికి మరణానికి దారి తీసే విధంగా మన జీవితాలను మనం అప్పగించుకొని నరకానికి వెళ్ళే పరిస్థితుల్లో మనము ఉండకూడదు.
టీ చల్లారుతుంది రండమ్మా, ఇంతసేపు ఇక్కడే కూర్చొని ఉన్నారు.
అమ్మా, నిన్ను మోసం చేసి నేను మోసపోయాను. అమ్మా, నన్ను క్షమించండి అమ్మా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అక్క. మీరు దేవుని మాటలు ఎన్నిసార్లు చెప్పినా నేనే పట్టించుకోలేదు.
ప్రభువా, నన్ను క్షమించండి. ఇంకెన్నడూ నీ ఆజ్ఞల్ని విడిచి తిరగను. తల్లిదండ్రుల మాటకు లోబడి జీవిస్తాను. నన్ను క్షమించండి ప్రభువా. నా పాపములను మన్నించండి.
ఇది యథార్థ సంఘటనలను ఆధారం చేసుకొని రాయడం జరిగింది. ఇలా ఎంతోమంది యవనస్తులు స్నేహం అనే పేరుతో మోసపోయి ఆత్మహత్యలు చేసుకుని నరకానికి చాలామంది వెళ్ళిపోయారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారని గమనించి వారిని వాక్యానుసారంగా పెంచడం కోసము ప్రయత్నం చేయాలి. పిల్లలు కూడా దేవుని యొక్క మాటకు, తల్లిదండ్రుల యొక్క మాటకు లోబడి జీవించినప్పుడు ఇటువంటి నష్టాలను ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి రాదు.